No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి క్వాలిటీ టూ టాప్ క్వాలిటీ కలిగిన ఒక మూడు కోడి పెట్టలు మీ ముందుకు తీసుకొచ్చానండి. మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఆయన పేరు డిల్లీ దుర్గా ప్రసాద్ గారు. అడ్రస్ అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి, నియర్ విజయవాడగా చెప్పారండి బ్రదర్. ఇందులో కనిపించేది ఈ తెల్ల కక్కిరాయి పెట్టండి. ఇది మంచి క్వాలిటీ అండి, టూ టాప్ కలిగిన కోడి పెట్టండి. ఇటు వయసు వచ్చేసి సంవత్సరం అట్లా ఉంటాయంటండి. వెయిట్ వచ్చేసి మూడు కేజీలు ఉంటుందండి మినిమం వెయిట్. అయితే ఇది ఒక్కసారి గుడ్లు పెట్టిందని బ్రదర్ మనకు చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ, మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడి పెట్టగా బ్రదర్ చెప్పారండి. ఇది వీటి యొక్క రేట్ వచ్చేసి ఫిక్స్డ్ ప్రైస్. ఒక్కొక్క పెట్ట ధర బ్రదర్ మూడు వేల ఐదు వందలుగా చెప్పారండి ఫైనల్ ప్రైస్. ఒక్కొక్క పెట్ట ధర బ్రదర్ మూడు వేల ఐదు వందలు. ఇందులో డిస్కౌంట్ కూడా ఏమాత్రం బార్గెన్ లేదని చెప్పారండి. ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఇందులో రెండోది డ్యాగ పెట్టండి కనపడింది మీరు చూస్తున్నది. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన మంచి బ్లడ్ లైన్ కలిగిన పెట్టగా కూడా బ్రదర్ చెప్పారండి. ఇది కూడా సంవత్సరం పద పన్నెండు నెలల నుంచి పదమూడు నెలల మధ్యలో దీని వయసు ఉంటుందంటండి. వెయిట్ వచ్చేసి మూడు కేజీలు అండి. ఇది కూడా ఒకసారి రెండు సార్లు మధ్యలో గుడ్లు పెట్టిందని బ్రదర్ చెప్పారండి మన క్లియర్గా. దీని కాస్ట్ కూడా బ్రదర్ మూడు వేల ఐదు వందలు ఫైనల్ ప్రైస్, ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి, three thousand five hundred. Brother అయితే ఇందులో ఏ విధమైన డిస్కౌంట్ అనేది లేదని చెప్పారండి మన క్లియర్గా. ఆసక్తి కలిగిన వారే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. కావాల్సిన వాడు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇది డ్యాగ పెట్టండి, మంచి క్వాలిటీ కలిగిందండి, డబల్ బాడీ కలిగింది మూడు పెట్టలు కూడా. నెక్స్ట్ మూడోది ఇది రసంగి పెట్టండి. ఇది కూడా మంచి quality top quality top line సంబంధించిన పెట్టగా బ్రదర్ మనం చెప్తున్నారండి. ఇది కూడా పన్నెండు నెలల నుంచి పదమూడు నెలల వయసు కలిగిందండి. వెయిట్ వచ్చేసి మూడు కేజీలు ఉంటుందండి. ఇది కూడా ఒక్కసారి నుంచి రెండు సార్లుగా గుడ్లు పెట్టిందని బ్రదర్ చెప్పారండి. ఈ మూడు పెట్టలు ఒక్కొక్క పెట్ట ధర బ్రదర్ మూడు వేల ఐదు వందలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. ఇచ్ పెట్ట ఇచ్ పెట్ట ఒక్కొక్క పెట్ట ఖరీదు బ్రదర్ మూడు వేల ఐదు వందలు ఫైనల్ ప్రైస్గా చెప్పారండి. ఇందులో డిస్కౌంట్ మాత్రం ఏమాత్రం లేదని చెప్పారండి. ఆంధ్రాకు తెలంగాణకు ఈ పెట్టలకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you friends.